రోజుల నుంచి ఇరవై నాలుగవ తానా మహాసభలు డెట్రాయిట్ మహానగరంలో జరుగుతున్నాయి. మొన్న బ్యాంక్వెట్ జరిగింది, నిన్న రెగ్యులర్ డే ఈవెంట్ జరిగింది, ఇవాళ ఫినాలే. మన ప్రీతమ నాయకుడు, మన అందరికీ విద్యావేత్త అయినటువంటి డాక్టర్ నరేన్ కొడాలి గారు ఇవాళ తన కార్యవర్గంతో పాటు ప్రమాణ స్వీకారం చేసుకున్నారు. We wish all the best అండి.
ఈరోజు మీకు నా- మహాసభలు అందరూ అనుకున్న దానికి భిన్నంగా, అందరూ అనుకున్న దానికంటే మాకు ఈ- ఈ రోజు పదివేల మంది పైగా వచ్చి మహాసభలను, ఈ తానా సభల్ని విజయవంతం చేసిన ఈ డెట్రాయిట్ వాసులకి, అదే తానా యొక్క మొద- ఎప్పటి నుంచో ఆదరిస్తున్న మా యొక్క తానా అభిమానులకి అందరికీ చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు మా జరగబోయే గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్కి మా ఎంతో విద్యావంతుడు ప్రొఫెసర్ డాక్టర్ నరేన్ కొడాలి గారు రావడం చాలా సంతోషం. రాబోయే రోజుల్లో ఈ యొక్క గోల్డెన్ జూబ్లీ ఈ యొక్క రెండు రెండు సంవత్సరాలు చాలా మంచి ప్రోగ్రామ్స్, చాలా మీరు ఎన్ ఎన్నడూ చూడ చూడలేనంత తానా సభలు మీరు చూడబోతున్నారు. ఇది- ఇది అందరికీ కూడా శుభపరిణామం. మీరు ఇప్పటి వరకు జరుగుతున్న చిన్న చిన్న తానాలో ఏ- ఏ ఎక్కడైనా ఉంటాయండి, కానీ ఇవన్నీ అధిగమించి మా డాక్టర్ గారు ఎంతో విద్యావంతుడు, ఈయన ఇవన్నీ కూడా టేక్ కేర్ చేస్తారని నాకు ఎంతో నమ్మకం ఉంది. అలాగే రాబోయే ఈ యొక్క గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ని ఘనంగా, అందరికీ ఎంతో ఘనంగా, ఇంతకుముందు చేసిన ఈ పూర్వం అభిమా ఆయనకు అను- అనుభవం ఉంది, కాన్ఫరెన్స్ కోఆర్డినేటర్గా చేశారు. సో రాబోయే మహాసభలు అత్యంత వైభవంగా జరుగుతాయని నేను ఆశిస్తున్నానండి. Thank you, thanks for.